మాచర్ల పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం జీఓఎంఎస్ నెంబర్ నలభై ఆరు డేటెడ్ ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మనం మాచర్ల పట్టణంలో ప్రాపర్టీ ట్యాక్స్ కట్టవలసిన నాలుగు కోట్ల యాభై ముప్పై మూడు లక్షలకు గాను దాంట్లో వడ్డీ కోటి డెబ్బై ఐదు లక్షలు సుమారుగా ఉంది. దానిపై ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ, అంటే ఎనభై ఐదు లక్షల రూపాయల దాకా రాయితీ ఇచ్చారు. కాబట్టి ఎవరైతే బకాయిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వారికి సంబంధించిన మొత్తాన్ని ఏకమొత్తంలో కనుక చెల్లించబడితే మీ మీరు చెల్లించవలసిన వడ్డీపై ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని ది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లించుకోవాలి. చెల్లించుకుంటే వడ్డీపై రాయితీ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. కాబట్టి మన పట్టణ ప్రజలందరూ కూడాను వడ్డీ రాయితీని పొందవలసిందిగా కోరుతున్నాను. ఇది లాస్ట్ అవకాశంగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదుగా ఉంది. కాబట్టి మీరు చెల్లించవలసిన ఇంటి పన్ను, నీటి పన్ను, ఇతర వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ పన్నులు, వీటన్నిటిపై వడ్డీ రాయితీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. కాబట్టి ముప్పై ఒకటి మూడు ఇరవై ఐదు వరకు చెల్లించి నగరాభివృద్ధి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను. అందరూ ప్రజలు దీన్ని వినియోగ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.